మొంథా తుఫాన్ ప్రభావం వలన జిల్లాలోని గత రాత్రి నుంచి విస్తారంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. మొంథా తుఫాన్ కారణంగా నాగర్కర్నూల్ జిల్లాలో భారీ వర్షం కురిసింది. నిన్న రాత్రి నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా రోడ్డంతా జలమయంగా మారింది. జిల్లా కేంద్రంలో హౌసింగ్ బోర్డు రాఘవేంద్ర కాలనీ నందు వర్షపు నీరు వరదలా పారడంతో లోతట్టు ప్రాంతమంతా జలమయంగా మారింది. దీంతో పాటు పలు ఇండ్లలోకి భారీగా వర్షం నీరు చేరింది. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ నివాసాలు, ఈ గృహాలు ఏర్పాటు చేసుకొని నివసిస్తున్నాం. ఇలాంటి సమస్యను స్థానిక ప్రజాప్రతినిధులకు, అధికారులకు విన్నవించుకున్నా ఎవరు మాత్రం పట్టించుకోలేదని అక్కడున్న కాలనీ వాసులు వెల్లడించడం జరిగింది.
అండి, రిటైర్డ్ టీచర్ నేను. అయితే ఇది ఈ colony Sukjeevan Reddy function hall పక్క వెనక భాగము ఎనిమిదవ మున్సిపల్ వార్డు కిందకి వస్తుంది. గతంలో ఈ కాలనీ ఈ కాలనీ ఉయ్యాలవాడ గ్రామ పంచాయతీ పరిధిలో ఉండేది. అప్పుడు మరి ఎంత భారీ వర్షం వచ్చినా కూడా ఇంత నీటి ప్రవాహం లేకుండేది. ఈ మున్సిపాలిటీ అయిన తర్వాత మరి అక్రమంగా వాళ్ళు మా పై భాగం ఇక్కడ ఈ కాలనీ ఎంతోమంది కొత్తగా ఇల్లు నిర్మించుకున్నారు ఈ కాలనీలో. మరి ఇప్పుడు నీటి ప్రవాహం చాలా ఎక్కువైంది. ఆ రోడ్డు పైన ఉన్నటువంటి కల్వర్ట్లు మొత్తం బ్లాక్ చేయడం జరిగింది. ఆ వాటర్ మొత్తం రోడ్డు పై నుంచి ఈ కాలనీ మొత్తం విస్తరించి దాదాపుగా ఒక మూడు నుంచి నాలుగు ఫీట్లు ఐదు ఫీట్ల వరకు కూడా నీటి ప్రవాహం రోడ్డు పై నుంచి పోతుంది. ఇక్కడ కొంతవరకే సీసీ రోడ్డు వేయడం జరిగింది. మిగతా ఈ భాగం అంతా కూడా మట్టి రోడ్డు. ఈ మట్టి రోడ్డు కూడా కొంచెం వర్షం వస్తే బురదమయమవుతుంది.
వెహికల్స్ నడవడానికి కూడా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఒకటి ఉంది. తర్వాత minority కా రెసిడెన్షియల్ స్కూల్ కమ్ కాలేజ్ ఉంది.
Minority residential
ఇక్కడ వెహికల్స్ ఎప్పుడు వస్తుంటాయి, తర్వాత స్టాఫ్ కూడా వస్తూ ఉంటారు. వర్షం వచ్చిందంటే వాళ్ళు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ఈ రావాల్సి వస్తుంది. అదేవిధంగా ఇక్కడ పాముల బెడద కూడా చాలా ఎక్కువగా ఉంది. ఈ నీళ్ళ వల్ల పాములు విపరీతంగా ఇళ్ళలోకి రావడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ విద్యార్థులు కూడా చాలా అసౌకర్యంగా ఉంది. మైనార్టీ కాలేజ్ వాళ్ళు కాలేజీలోంచి బయటికి అడుగు పెట్టాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మేము ఎన్నిసార్లు గతంలో కూడా మరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి గారిని ఎన్నోసార్లు మేము కలవడం జరిగింది. మరి జరిగినప్పుడు కలిసినప్పుడు కూడా ఇక్కడ ఎలాంటి వాళ్ళు దీనికి నీటి ప్రవాహం మరి దానికి తగిన ఏర్పాటు చేయలేదు, తగిన చర్యలు కూడా తీసుకోవడం లేదు. మరి ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా మేము కాలనీ వాళ్ళం ఎన్నోసార్లు వారిని విన్నవించుకోవడం జరిగింది. అయినప్పటికీ కూడా వారు కూడా ఇంతవరకు ఎలాంటి చర్య తీసుకోలేదు దీనిపైన. మరి ఈ వర్షానికి మరి ఎవరి ఇంటి ఇంట్లో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి. గతంలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఈ మున్సిపల్ జెడ్పీ జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసినటువంటి పద్మావతి మేడం గారు కూడా కొన్ని సందర్భాల్లో ఆ నీళ్ళ వల్ల బయటికి వెళ్ళలేని పరిస్థితి కూడా ఏర్పడ్డది. మళ్ళీ ఈ విధంగా మాకు తీవ్ర ఇబ్బందులు మేము గురవుతున్నాము. మరి దీనికి పైన అధికారులు తక్షణమే స్పందించి మరి ఈ నీటి ప్రవాహాన్ని వేరే విధంగా మరి మళ్లించి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం.
మా వార్డు మెం నెంబరు ఎనిమిది. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఆఫీసు, మైనార్టీ గురుకుల పాఠశాల ఉన్నది. ఇక్కడ మా ఇండ్లు ఉన్నాయి సార్. అయితే అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు స్పందించడం లేదు.
ఇరిగేషన్
ఇరిగేషన్ వాళ్ళు చూశారు, మున్సిపల్ వారు కూడా చూశారు. అయితే ప్రతిసారి కూడా చెప్తే చూసుకోవడం తప్ప చర్యలు తీసుకోవడం లేదు.
వరద
గతంలో ఉన్నటువంటి వరద కాలువను క్లోజ్ చేసి కొత్త కాలువలు కట్టి ఇళ్ళలోకి నీళ్ళు నీళ్లు తీసుకురావడం జరిగింది.
కబ్జా కబ్జా చేసుకుని.
మేము ఇంట్లోంచి బయటికి రావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము. కాలనీ వాసులము ఎన్నిసార్లు చెప్పినా కూడా మున్సిపాలిటీ వాళ్ళు, అదేవిధంగా ఇరిగేషన్ వాళ్ళకు, ఎమ్మెల్యే గారిని కూడా కలవడం జరిగింది. దీనిపైన మీ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని వారికి తెలియజేసి మా యొక్క సమస్యను, ఈ నీటి సమస్యను త్వరగా తీరుస్తారని మా కాలనీ తరఫున మా అందరి యొక్క మనవి సార్.
నాగర్ కర్నూలు టు ఉయ్యాలవాడ ఉయ్యాలవాడ రోడ్లో link road, Nagar Kurnool to Uyyalawada link రోడ్లో ఇక కాలనీలో చెరువు నా నక్ష కాలువ ఆక్రమించడం జరిగింది.
ఆ, ఇక్కడ నుండి వాటరు అద్భుతంగా ప్రవహిస్తుంది. ఆ, దీన్ని అధికారులు వెంటనే ఆ, చర్యలు తీసుకోవాలని మనవి.
అండి, మేము గత ఆరు సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉంటున్నాము. ఎన్నడీ చూడని విధంగా ఈ మధ్యకాలంలో నీళ్లు రావడం జరుగుతుంది సార్. ఇంతకుముందు వచ్చిన నీళ్ళు వచ్చినట్లుగా వెళ్ళిపోవడం జరిగింది. పైన ఏదైతే పైన ఒక కుంట ఉండేది, ఆ కుంటను తీసేయడం జరిగింది. దానివల్ల నీళ్లు మొత్తము ఇక్కడికి మళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కెనా ఇంతకుముందు కాలువలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఒకటే కాలువకు మళ్ళించడం ద్వారా మాకు ఈ పరిస్థితి ఏర్పడింది. ఇది నాగర్కర్నూల్ యొక్క ఫస్ట్ రోడ్ సార్. ఇది ముప్పై మూడు ఫీట్ల గొలుసు రోడ్డు. ఇక్కడ ఉన్నటువంటి ఒక గవర్నమెంట్ ఆఫీస్ ఉంది, ఒక గవర్నమెంట్ పాఠశాల ఉంది. నాలుగు వందల పైగా పిల్లలు చదువుకుంటున్నారు. పాఠశాలలోకి కూడా నీళ్లు రావడం జరుగుతుంది. ఇవి ఈ ఏర్పాటు ఏదైతే ఉన్నదో చెట్లకు పోయే నీళ్లు కరెక్ట్గా వెళ్ళేటట్లుగా ఏర్పాటు చేయవలసిందిగా ఇక్కడ ఉన్నటువంటి జనాభాకు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఇంటి నివాస కలిగినటువంటి వారు కానీ ఎవ్వరికీ ఇబ్బంది కలగకుండా వెంటనే దీనికి పరిష్కరించాలని కోరుకుంటున్నాం సార్. నమస్కారం.